హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మేము మా వరి పొలం దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. మా నాన్న నేను. అంటే నైట్ కొంచెం వర్షం బాగా పడింది, దానివల్ల పొలం గట్లు కొట్టుకుపోయినాయి ఫ్రెండ్స్. అందుకే మట్టి దూరం నుంచి తీసుకొచ్చి ఇట్లా గట్లు వేస్తున్నాం అన్నమాట నాన్న నేను. వరి వేయనప్పుడైతే అక్కడ పక్కనే ఉన్న మట్టి తీసి అట్లా గట్లుగా వేయొచ్చు, కానీ వరి వేసిన తర్వాత అయితే కొంచెం కష్టమవుతుంది మట్టి తీయడం. ఎందుకంటే ఎక్కువ మట్టి ఉన్న దగ్గర వెళ్ళి తీసుకొచ్చుకోవాలి గట్టు వేయడానికి అనమాట. అదే చేస్తున్నాం, దూరం నుంచి తెచ్చి గట్టు వేస్తున్నాం అన్నమాట. నాటు వేసాక అక్కడ మట్టి తీయడం కుదరదు కదా ఫ్రెండ్స్, అందుకేనమాట దూరం నుంచి తెచ్చుకొని ఇట్లా మట్టి వేసి గట్టు వేసేయాలి. ఎండ కూడా బాగానే కొడుతుంది ఫ్రెండ్స్. వర్షం నైట్ టైంలో పడితే ఎండ డే టైంలో దంచేస్తుంది అనమాట. ఇక మన వరి పొలానికి నీళ్ళు కావాలి కాబట్టి గట్లన్నీ చెక్ చేసి ఇట్లా గట్లు వేస్తున్నాం. మా వరి పొలానికి ఇంకా ఎరువులు అవి వేయలేదు ఫ్రెండ్స్. అది చూడండి, ఇప్పుడే కొంచెం పైరు అలా వస్తుందన్నమాట. మా పొలం ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్.